ఐదు వేల ఎకరాల రైతులకు కూడా నీళ్ళు ఇస్తాం. ఒక్క రోజు నా సిద్ధాపురం ముఖం చూసినావా? ఇప్పుడు పోయి చూడుకో, కళ్ళల్లో నీళ్ళు వచ్చేటివి నాకు. పోయిన గవర్నమెంట్లో చూస్తే అదొక అడవిలాగా తయారై ఎవడైనా రిజర్వాయర్ అంటే అట్లుంటుందేమా? దానివల్ల కదా గండ్లు పడింది అప్పుడు. అట్లా ఉంటే అది పడతాయి. కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టి నిర్లక్ష్యానికి పోతే గ్రీజు కూడా లేదు దళితులకు. గేట్లు ఎత్తాలంటే గ్రీజు కూడా పూసుకొని గ్రీజు కూడా లేదు. వీళ్ళు మాట్లాడతారు. ఈ గుణాలు కొంచెం అన్నా ఏదైనా మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా బిడ్డ నీకు, చక్రపాణి రెడ్డి పో చూసుకొచ్చుకోపో, లేదా మళ్ళీ కూడా పిలుస్తున్నా రా, ఇద్దరు కలిసి తిరుగుదాం రా. ఈరోజు బండాత్మ పోయి చూసి రాపోండి, మీరు కూడా వెళ్ళండి. కొన్ని ఏళ్ళు ఆ ఊరు పుట్టిన నుంచి లేదు. ఒక బస్సు పోవాలంటే పోదు, ఒక చిన్న ట్రక్ పోవాలంటే పోదు, స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ బస్సు పోదు, పిల్లలు ఇబ్బంది పడతారు. అవుట్ సైడ్ ఏమో అది మోడల్ స్కూల్ ఉంది, చుట్టుపక్కల గ్రామాలకంతా హెడ్ క్వార్టర్ అది. ఈరోజు బ్రహ్మాండంగా ఆ గ్రామంలో ఆ లైన్లో ఉండే వాళ్ళంతా రిక్వెస్ట్ చేసుకొని ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా రిక్వెస్ట్గానే, లేదు కొంతమంది అవసరం ఉంటే కంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా రిక్వెస్ట్తోనే అందరినీ ఇప్పుడు జరిపేసి దగ్గర దగ్గర ఏడున్నర మీటర్ రోడ్డు వేసిన ఇప్పుడు రెండు బస్సులు పోయినా బ్రహ్మాండంగా పోతాయి. ఈరోజు ఓపెన్ చేసి వస్తున్న దాన్ని. అభివృద్ధి అంటే ప్రజలకు ఉపయోగపడుతట్టు ఉండాలి. ఏ బండాత్మకలో నేనేం కాపురం ఉండను కదా, అక్కడ ప్రజలకే కదా ఉపయోగపడుతుంది. ఈ విధంగానే అన్నీ తీసుకుంటా ఉన్నాం. నియోజకవర్గంలో ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా అనుకూలంగా చేసే కార్యక్రమాలు చేస్తాం. కానీ మీలక తప్పుడు చేష్టాలు తప్పుడు నాయలంతా వేసుకొని ఈరోజు చూసుకోండి, తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ పనిచేసే వాళ్ళు మా కార్యకర్తల నాయకులు. మీ లెక్క లంగా కొడుకులు కాదు మా దగ్గర ఉండేది. వాని భూమి కొట్టేద్దామా, ఈయన భూమి కొట్టేద్దామా, ఎప్పుడో సొసైటీల పేర్లు నుండి మార్చి పడేశారు రికార్డులు, అవి కూడా బిక్తున్నాం ఇప్పుడు, ఏం ఊకిడిచి పెట్టాను అవునా? ఎప్పుడో ఎవరో పాపము ఇచ్చింటారు, గ్రామానికి ఉపయోగపడుతుందని కొన్ని కార్యక్రమాలు చేయాలని, అవి కూడా కొట్టేశారు నాయనలు. అది పెద్ద బుక్ రెడ్ బుక్ అయితే చిన్న రెడ్ బుక్ ఇది మన దగ్గర ఉంటుంది అవునా? ఈ లోకల్ లోకల్ రెడ్ బుక్ మన దగ్గర ఉంటుంది. సాక్ష్యాలు ఆధారాలు అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు చట్టపరంగా ఉంటాయి మీ మీద చర్యలు, బెదిరింపులే ఉండవు. అంతకుముందు ఐదు సంవత్సరాలలో ఒక ర్యాలీ చేయాలన్నా, ఒక కార్యక్రమం ప్రజల తరఫున ఒక ధర్నా చేయాలన్నా, ఒక నిరసన జరపాలన్నా ప్రజలకు అవకాశం లేదు, ప్రతిపక్షాలకు అవకాశం లేదు, ఉద్యోగస్తులకు లేదు, జర్నలిస్టులకు లేదు. ఇంకా ఎమ్మడే పోలీసులు వస్తారు నోటీసు పట్టుకొని, హౌస్ అరెస్టులు చేస్తారు మమ్మల్ని అయితే, మిమ్మల్ని అయితే బెదిరిస్తారు, ఇంట్లో నుంచి ఎవడు బయటికి వెళ్ళకూడదు. మళ్ళీ మీరు ఇప్పుడు హ్యాపీగా రోడ్డు మీద చేసుకుంటున్నారే, ఏమనడం లేదే. ప్రజాస్వామ్యం అంటే ఇది. ఇప్పుడు మేము బెదిరించి వస్తావా నువ్వు బయటికి?
మీరు చేసే పని మేము చేస్తే నువ్వు రోడ్డు మీదకి వస్తావా అసలు? అది కాదు. ప్రజాస్వామ్యంలో వాళ్ళ వాళ్ళ నిరసన తెలుపుకునే హక్కు వాళ్ళకు ఉంది. నువ్వు నిరసనలు తెలుపుకో, చెప్పుకో, కానీ తప్పుడు కూతలు కూస్తే మాత్రం నీకు తప్పుడు శాతంలో తోలు తెగుతుంది. దాన్ని మాత్రం ఏం ములాదు. బాగా తీయకుండా తుడుచుకుపోయే రకం కాదు బుడ్డ రాజశేఖర్. పని చేస్తాడు, చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. మళ్ళీ ప్రజలను పోయి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటాం మేము. నీలాగా నోటికి ఏదో వచ్చేది వాగేసి నేను అనలే నీ నాయకుడు అన్నట్టు నువ్వు అంతే కదంగా. ఉద్యోగస్తులకు ఎన్ని ప్రామిసులు చేసి అసలు నాకు దాని సిస్టమే తెలియదు అంటాడు లాస్ట్. సో ఈ విధమైన దౌర్భాగ్యమైన బతుకులో ఎన్డీఏ కూటమి లేదు, తెలుగుదేశం పార్టీ అస్సలు లేదు, బుడ్డ రాజశేఖర్ అస్సలు ఉన్నాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ పోయి చూసుకోపో. ఇప్పుడు నేను ఇస్తున్న లిస్టు నూట యాభై కోట్లు ఈ సంవత్సరంలో తీసుకొచ్చినాం, పనులు చేసినాం, చేస్తాం. ఇంకా ప్రపోజల్స్ ఇచ్చాం, అవి కూడా తెస్తాం, దానికంటే అడిషనల్ కూడా తెస్తాం. నియోజకవర్గ అభివృద్ధి మా లక్ష్యం. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు చూడాలని చూస్తూ ఉన్నాం. ఏదైనా ఒక కార్యక్రమం మంచి పని, మీ లెక్క పీకా ఉన్న బిల్డింగ్ పీకాలంటే ఐదు నిమిషాలు, కట్టాలంటే సంవత్సరం పడుతుంది. ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ కావాలంటే కూడా ముందు రావాలి వాళ్ళు. వాళ్ళని తీసుకొచ్చి ఎస్టా ఏదో చెప్తాడు, సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, నువ్వు చెప్పిన అమౌంట్ తగ్గిపోయింది. ఏం మీ నాయన ఇచ్చాను ఉద్యోగంలోంచి, ఇంకేమైనా అప్పున్నావా? ప్రజలకు ఇచ్చే మాట నిలబెట్టుకుంటా. నువ్వేం పీకినావు ఐదేళ్ళు? ఎక్కడైనా ఒక రోడ్డు గుంతన్న పుడిచినావా న్యాయంలో దరిద్రుడు? నువ్వు మమ్మల్ని మాట్లాడాలా? ఏం పని చేశారు కాబట్టి మీరు మాట్లాడతారు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం గిడిచిపెట్టవమ్మా, నాలుగేళ్ళు తెగుతాయి, దాంట్లో కూడా ఏం ములాదు ఉండదు. పద్ధతి మాట్లాడుకుంటారో పద్ధతి మాట్లాడతాం. నువ్వు అదుపు తప్పి మాట్లాడితే అన్నీ ఇరుగుతాయి. చెప్పింది కదా పట్టుడు గట్టలు ఇరుగుతాయని, ఇరుగుతాయి. ఎందుకు ఇరగవు? నువ్వు పద్ధతి తప్పితే సహనం ఓర్పు ఉంది, చూసుకుంటూ వస్తుంటాం. తప్పినప్పుడు పూర్తి కంట్రోల్ తప్పినప్పుడు తప్పదు. నీకు ఎవరు భయపడాడా? అధికారంలో బొంగులు కానీ నీకు భయపడలేము. ఇప్పుడేం భయపడేది? ఎప్పుడు భయపడం. ఎందుకంటే ప్రజలకు సేవ చేస్తాం.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం, ఇరవై మూడో తారీఖు నుంచి కూడా ప్రజల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో హామీలు నెరవేర్చానని నెరవేర్చాము అని చెప్పి చెప్పడం కోసం ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ సంవత్సర కాలంలో మీరు మోసాలు, అబద్ధాలు, దొమ్మీలు, దోపిడీలు, అరాచకాలు, హత్యాయత్నాలు, అదేవిధంగా మహిళలను కించపరచడం, ఎన్నో రకాలుగా అక్రమ కేసులు బనాయించడం, ఎన్నో రకాలుగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఎన్నెన్నో ఇవన్నీ కోకల్లులు. దానిపైన మా అధినాయకుడు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి అత్యాచారాలు జరిగాయి, ప్రజలను ఏ విధంగా సూపర్ సిక్స్లని సూపర్ సెవెన్లని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. నేను చేయలేను, నేను ఎక్కడ చూపించాల్సిన అవసరం లే, నువ్వు నేను చర్చ పెట్టుకోవాల్సిన అవసరం లే. మీ ఊర్లోనే హాస్పిటల్ కట్టినా, మీ ఊర్లోనే సచివాలయాలు కట్టినాం, మీ ఊర్లోనే రైతు భరోసా కేంద్రాలు కట్టినాం, మీ ఊర్లోనే పైప్ లైన్ వేసినాను, మీ ఊర్లోనే రోడ్లు వేసినాను, మీ ఊర్లోనే హెల్త్ సెంటర్ వచ్చింది, మీ ఊర్లోనే గోడౌన్లు కట్టినాం. మీ ఇంకా అది ఒక్కటి మాట్లాడకూడదు. అది నిజం కాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఈ ఆడొద్దు. ఎప్పుడే కానీ నువ్వు మాట్లాడితే ఇంకా మళ్ళా బాగుండదు. ఇంకా నువ్వు మునమోపి, నువ్వు మునమోపివి నిజంగా. అది నేను చేయకపోతే నేను మునమోపిని, నువ్వు చేసింటే నేను చేసింటే నువ్వు మునమోపివి. నేను నిజంగా చేసింటే ఇంకా మళ్ళీ నువ్వే మునమోపివి. నేను చేయకపోయింటే నేను నువ్వు చెప్పిన దానికి నేను యాక్సెప్ట్ చేస్తా, నీ తిట్లన్నీ అంగీకరిస్తా. నువ్వు చేతగాక ఏడ్చుకోలేక యా ఊరు కథ ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఈ ఊరిది చెప్పాయా, నేను ఛాలెంజ్ నీకేంగా, ఎన్ని కోట్లు అయిందో లెక్కేసుకుని ఆడద్దు, వేసుకొని మాట్లాడదాం. నాకు ఏడా జరిగే నూట యాభై కోట్ల అభివృద్ధి అంటున్నావు, నువ్వు ఎంత దూరం అవసరం లే, నూట యాభై కోట్లు అవసరం లే. నువ్వు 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 చూపించు, ఒక ఇరవై కోట్లు చూపించు. తెచ్చినారు, ఏడపోసినారు, ఇవన్నీ బ్రాందీ షాపులు తెచ్చినారు, ఖచ్చితంగా వెళ్ళ కాదన్నీకి లేదు. ఊరూరు బెల్ట్ షాపులు తెచ్చినారు, కాదన్నీకి లేదు. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు, కాదన్నీకి లేదు. ఎక్కడ చూసినా ఆ రిజిస్టర్ ఆఫీసులో దో చేస్తా దోపిడీ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా బ్రాందీ షాపులలో లక్షల వసూలు చేస్తా ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ నూట యాభై కోట్లు దాటిటాయి. కానీ ఇవన్నీ అభివృద్ధి లేకపోతే నువ్వు దోచుకుండేదని అడుగుతాను. సోరు బియ్యం యాభై వదలడంలే, అది మనదాకా పడి ఇరవై అంటుంది, పదమూడు రూపాయలు కేజీ అంటే ఇప్పుడు మళ్ళీ పది కేజీ తెచ్చినారంట దాన్ని. వీళ్ళేమో ముప్పై రూపాయలు అమ్ముతారు బయట పోయి, మీరు కొనేది పదహైదు రూపాయలంట. అంటే ప్రజలను దోచుకుంటా ఉన్నారా మీరు? ఇసుక దోపిడీ కదా. మీ గుండె మీద చేసుకుని ప్రమాణం చేయండి. మళ్ళా నా కథ చూస్తా అంటే ఏది చూసేది బోడి, నువ్వు ఏది చూసేది?
నా కథ చూస్తాడంట, జైలు లేపిస్తాడంట. ఏం నేను అలివి కాని అత్యాచారాలు చేయలేదు, అలివి కానిటువంటి నేరాలు చేయలేదు, అలివి కానిటువంటి మర్డర్లు చేయలేదు, దుర్మార్గంగా మాట్లాడలేదు. నువ్వు నన్ను వేపించే నీకు నీకు ఎప్పుడో చెప్పిన సంవత్సరం టైం అయిపోయింది, ఇంకా నీకు సంవత్సరం ఇస్తా, నీకు సంవత్సరం ఇస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఏం పెడతావో రెడ్ బుక్ కాకపోతే మళ్ళీ వచ్చి నీ తోలు తీయకుంటే మళ్ళీ వదలను. ఏందో చేస్తూ నువ్వు చేస్తే మా చేత కాదు. మళ్ళా ఏడాడువో తుపాకులన్నా పట్టుకుంటే నా మీద దోయనికి చూస్తావు నువ్వు. నన్ను ఏదో కేసులో పెట్టియాలి ఆదిలాబాద్లో అని చూస్తావు, నాకు సంబంధం లేనిటువంటి. ఇట్లాంటివి నువ్వు ఎన్ని చేసినా మా బొచ్చు కూడా వీకలేవు.